తాటికాయ తాటిపండు పైనుంచి కింద పడింది. వెంటనే వెళ్ళి తెచ్చుకున్నాం. అయితే కలుపు తీస్తున్నాం. తీసుకుపోయి అమ్మకాన్ని ఇద్దాం, తింటారని చూస్తున్నా. మరి పండు అయితే చాలా స్మెల్ కూడా బాగుంది, తీయగా ఉంటుంది నాకు తెలిసి. మే తింటావా మే? ఏ ఇప్పుడు అడుగుదాం మళ్ళీ మా అమ్మని, ఆడి దగ్గరికి వెళ్దాం. ఇగో మా అమ్మ ఆడుంది ఇక ఇస్తాం మా అమ్మకి. ఏమంటుందా మే? తాటిపండు పై నుంచి కింద పడ చూడు, కరెక్ట్ ఉంది వాసన చూడు మే, బాగుంది మే. చేతులు నడుక్కోమే. పండు చూపెట్టేది ఎర్ర ఉందన్న పండుగ, పండు ఎర్రగా ఉంది.
తాపో
కాసేపు ఇట్లా పండు తిని మళ్ళీ పని చేసుకున్నాం అని మంచిగా అనిపించింది. పడంగానే చెట్టు మీద నుంచి వెళ్ళి తీసుకొచ్చుకున్నా. ఇగో ఏంది మే
నీళ్ళు గడవ నీళ్ళు
నీళ్ళ? ఇందాకైతే నీళ్ళు తెచ్చి ఖర్చు పెట్టినాం. ఇప్పుడు మా అమ్మ తినే విధంగా చూడండి మరి. లేమే కడుగుమే. ఏమా పులి, మా అమ్మ పులి.
మరి నన్ను చూస్తారు ఇంకా.
బాగుందమ్మా? తీగుందా?
ఉంది.
తీగుందా? నాకేమమ్మే
దీన్ని పాలు కొట్టు, పాలు కొట్టు మారుతుంది.
తిడే
తీసే నీ చేతులే పాలు.
నా కడుక్కుంటా. పండు తినీకైతే రాలేదు కదా చించనీకే, అందుకే ఇప్పుడు చెయ్యి కడుక్కొని తీస్తున్నా. పండు దాని పండు ఇది
సొమ్మురి పోతుంది.
5 రూపాయల మొత్తం 5 పండు ఇది.
ఆడవండేది కదా,
ఆడ పడిపోయా మరి అది.
ఇప్పుడు పడిపోయిందా? పద్దున పడిపోయింది.
పడిపోయేదే,
నాకు 10 నిమిషాలు
పడిపోయేది అప్పుడు
పడిపోయింది, అప్పటికి పడిపోయింది అది.
పండనా తాటి పండు. ఇగో మా అమ్మకి ఇస్తున్నా. మీరు తింటే కొంచెం బుడద పక్క అది తేమ కడ అనుకో, బుడద తేమ. పండు అయితే బాగుంది, తినిపోతున్నాం.
50 లక్షలు అమ్ములు పోతుంది ఇప్పుడు పండు.
చాలా తీగుందన్నా పండు అయితే బాగుంది. బాగుంది. చిన్నప్పుడు బాగా తింటుండ్రా మేము.